ఈ జోన్ ఎస్పెషలీ వైఫులతో కానీ మీ కూతుర్లతో అమ్మాయిలతో రాకండి, ఇది చాలా చాలా డేంజర్ జోను. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఇక్కడ వినాయకుడు టెంపుల్ కూడా ఉంది షికాగోలో. ఇంకా ఏ రేంజ్ లో యుఎస్ ఇండియాలో మారిపోతుంది అనేది మీరు ఇవే చూడాలి. అయిపోయి అంతే, ఆ ఒక్క మాటతో జోయిలో చేతులు పెట్టుకొని పార్కింగ్ లాట్కి వెళ్ళిపోవాలి. కింగ్ కోటిలో, అబిడ్స్లో, బేగం బజార్లో ఏం దొరుకుతాయో ఇవి దివాన్ స్ట్రీట్లో అన్ని దొరికేటట్టున్నాయి, అట్లున్నాయి. మాన్యవర్ మాన్యవర్ కూడా ఉంది, మా ఆయనవరు మీ ఆయనవరు అన్నట్టు. I'm trying to show you all the models so closely. Cricket బ్యాట్లు కూడా. ఓకే, దివాన్ స్ట్రీట్లో it's time for hardware అంట. గడియారం ఉంది, ఏదో స్పానాలతో ఒక గడియారం చేశారు ఇక్కడ. దివాన్ స్ట్రీట్లో హైదరాబాద్ హౌస్ రెస్టారెంట్కి వెళ్తున్నాం తినడానికి. ఫుల్ ఆకలి మీద ఉన్నాం. కొంచెం మాస్ మాస్ ఉన్నట్టుంది. ఎట్లుంటుందో ఇక్కడ food. Let's see. Hyderabad house nine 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 కదా. హైదరాబాద్ అంటే హైదరాబాద్ హౌస్ అంటే హైదరాబాద్లో ఏదైనా రెస్టారెంట్కి వస్తే ఎట్లుంటుంది అట్లుంది. ఈ హైదరాబాద్ హౌస్లో కూర్చుంటే ఇది నిజంగా హైదరాబాద్లో ఉన్నట్టే ఉంది, కేఫ్లో కూర్చున్నట్టు. హలీం హలీం వచ్చింది. ఇది టేస్ట్ చేసి మీకు చెప్తా ఎట్లా ఉంది అని. చూడ్డానికి అయితే బాగానే అనిపిస్తుంది, బాగుంది. హలీం చాలా రోజులైంది.
కొంచెం ఇండియా ఫీల్ వస్తుంది.
యా, ఇండియా ఫీల్ వస్తుంది, మంచిగా ఉంది.
టేస్ట్ పేస్ట్ ఉండదు, హాలీం లెక్క వస్తుంది కొంచెం.
అంటే ఇక్కడికి వస్తూనే ఇక్కడ ఇక్కడ తినేవాళ్ళు వాళ్ళు పరిచయం అయ్యే వాళ్ళు అన్నారు, వాళ్ళు చెప్పారు యాక్చువల్లీ ఇక్కడ హలీం చాలా బాగుంటుందని. సో అందుకే ఆర్డర్ చేసాము, నిజంగా బాగుంది. ఇక్కడ కొంచెం దివాన్ స్ట్రీట్లో మన ఇండియన్స్ అందరూ అందరూ కొంచెం ఎక్కువ కనపడుతున్నారు. అలీ హెయిర్ స్టైల్ అంట. ఓ my God, డెఫినెట్గా ఇటు వస్తే ఇది ఈ వెస్ట్లో ఉన్నట్టు లేదు.
న్యూయార్క్ హలాల్ పిజ్జా అంట.
న్యూ న్యూయార్క్ హలాల్ పిజ్జా
నచ్చింది పెట్టేసుకున్నారు.
అదే కదా. సో డెఫినెట్గా మీరు ఇక్కడికి వచ్చారనుకోండి, మీరు ఇది యూఎస్లో అయితే ఉన్నట్టు ఉండదు. చూడ్డానికి డౌన్ టౌన్ లాగా ఉన్న ఇండియన్ స్టైల్ డౌన్ టౌన్.
బావర్చి అంట.
అక్కడ బావర్చి రెస్టారెంట్ ఉంది.
కరాచీ చాట్ హౌస్, ఇక్కడ కరాచీ చాట్ హౌస్ ఉంది. డల్లాస్ అంత కాదు కానీ ఇక్కడ ఏదో కానీ కనీసం ఇట్లా మన పేర్లు కనపడుతున్నాయి. కొంచెం మన ఇండియాలో వీధిలో తిరుగుతాం కదా, కింగ్ కోటిలో తిరిగితే ఎట్లుంటుంది అలాంటి వైబ్ ఉంది ఈడ. హౌస్ ఆఫ్ బిర్యానీ అంట ఇది. ఏదన్నా మీరు రెస్టారెంట్లో ఏ రెస్టారెంట్లో బిర్యానీ ట్రై చేశారు అండ్ సూపర్గా ఉంది అని అంటే నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేనైతే హైదరాబాద్ హౌస్లో తిన్నాను, నాకు నాకైతే నచ్చింది. కొంచెం యావరేజ్గా ఉంది, like it's not bad, it's not too good, బాగుంది. మీకు మీకు ఎక్కడైనా తినుంటే ఇక్కడ పాన్ షాప్ కూడా ఉంది. నాకు తెలిసి మీరు నా ముందు వీడియోలో చూసింటారు పాన్ ఎలా చేయాలో. ఇట్లాంటి షాపులకి రాలేకపోతే మన వీడియో చూడండి, ఈజీగా చేసుకొని తినేయచ్చు. ఈడ మనము వెతుక్కోవాలి ఎవరైనా అమెరికన్ కనపడతాడా అని. డెఫినెట్గా అయితే అమెరికా అయితే కాదు. ఇక్కడ చూడండి, ఇది ఏఆర్ కలెక్షన్స్ అంట, మొత్తం పంజాబ్ డ్రెస్సులు. ఓహో, లోపలంతా సందడి వేరుంది. ఇది అబిడ్సే మనమైతే. అంటే ఎవరన్నా ఇండియాని మిస్ అవుతూ ఆ అబిడ్స్, కోటి, బేగం బజారు ఇవన్నీ మిస్ అవుతున్నారు అనుకో, ఒకసారి వీడికి వచ్చి పోండి, అయిపోద్ది, మీకు ఆ తృప్తి తీరుతుంది. ఆ రేంజ్లో ఉన్నాయి ఈడ. పాన్ మహాల్, పోయమా పాన్ మహాల్ అంట. మనోళ్ళు కబ్జా చేసేసిండ్రు అనుకుంటా. అసలు మొత్తం ఎవ్వరు అమెరికన్, ఒక్క అమెరికన్ కనపడతలేదు. ఇదిగోండి వెళ్ళిపోతుంది అబిడ్స్కి బండి, అబిడ్స్కి బస్సు వెళ్ళిపోతుంది. చౌరస్తా అడిగింది, ఆర్టీసీ క్రాస్ రోడ్స్కి వెళ్ళిపోతుంది.
Gandhi electronic.
Gandhi electronics అని ఆయన కూడా వదలలేదు పాపం, గాంధీజీ గారిని కూడా. ఇక్కడ లెమోసిన్ కారు చూసారా? ఇలాంటి ఆటోల బదులు ఇట్లా ఇండియాలో లెమోసిన్లు పెడితే సూపర్గా ఉంటాయి చూడడానికి. అందరూ ఒక ఒకే ఒక దెబ్బకి అందరినీ ఎత్తుకెళ్ళిపోవచ్చు. ఎత్తుకెళ్ళిపోవడం అంటే తీసుకెళ్ళి వదలొచ్చని.
No no
కార్లలో ఎవ్వరు ఎవ్వరు ఒక్క అమెరికన్ కనపడుతున్నారు, అందరూ మన వాళ్ళే. మన వాళ్ళు అంటే అందరూ ఉన్నారు, కొంచెం ఏషియన్స్ ఎక్కువ కనపడుతున్నారు. ఓకే, సిగ్నల్ పడింది, వెళ్దాం మనం, రోడ్ క్రాస్ చేద్దాం. మీరు చూస్తున్నారు కదా, మీకు ఇది అమెరికా అనిపిస్తే నాకు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఇది అమెరికానా ఇంకొక దేశమా అని. ఏం జరుగుతుందో నాకైతే అర్థమవుతలేదు. ఇక్కడ సుల్తానీ బుక్స్ అంట. ఓ my God, అదే వాచ్ రిపేర్ షాప్ కూడా ఫస్ట్ టైం చూస్తున్నా నేను. బిలాల్ ఫ్యాషన్ మ్యాక్సిమం ట్రై చేస్తున్నా అసలు ఏమేమి ఉన్నాయి ఇక్కడ దివాన్ స్ట్రీట్లో, ఎవరైనా చూడకుంటే అది they get to know అని. ఇక్కడ స్టీల్ సామాన్లు, హాట్ బాక్సులు అమ్ముతున్నారు. ఇక్కడ ఓవర్సీస్ ఎలక్ట్రానిక్స్ అంట. ఇక్కడ క్యారమ్ బోర్డులు అమ్ముతున్నారు. ఇదేంటిది, యూనివర్సల్ ఎలక్ట్రానిక్స్ అండ్ అప్లయన్సెస్ అంట ఇవి. లోపలికి వెళ్దాము. ఇక్కడ అన్ని మన కిచెన్ సామాన్లు అన్నీ ఉన్నాయి బాగానే గట్టిగా.
ఓహో ఏంటి, ఆహా, ఇది బిర్యానీకి అదిరిపోద్ది. ఒక మినీ ఫంక్షన్ చేసే, మినీ ఫంక్షన్ కాదు ఫంక్షన్ అసలు. అల్యూమినియం అన్నీ ఇవి, అల్యూమినియం వాడకూడదు కానీ మనం వన్స్ ఇన్ వైల్ బిర్యానీ చేసుకుంటే ఫైన్. కానీ బట్ పెద్ద పెద్ద సామాన్లు కావాలంటే ఇక్కడ దొరికేటట్టు ఉన్నాయి అన్నీ. బడా వాళ్ళ కిత్నా ఏ నీచే కా
नीचे का ये वाला ना देखना,
ये वाला ये वाला बोल रहा हूँ.
वो वाला जो है ना वन थर्टी का है।
వన్ థర్టీ కా బార్గెన్ చేసుకోవచ్చు అనుకుంటా కొంచెము. ఇక్కడ క్రికెట్ కూడా, క్రికెట్ బ్యాట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, క్రికెట్ బ్యాట్లు కూడా.
I want one cricket bat.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఇక్కడ వినాయకుడు టెంపుల్ కూడా ఉంది షికాగోలో, దివాన్ దివాన్ స్ట్రీట్లో. ఇక్కడ చూస్తే దేవనంక రాజా, దేవనాంక వా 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 దేవోంక రాజా అన్నట్టు దేవోంక రాజా అంటే దివాన్ స్ట్రీట్ దేవోంక రాజా, దేవాంక రాజా అని గణేషుని చికాగో గణేష్ చాలా బాగుంది.
దేవోం Devon Street
ఇప్పుడు వినాయక చవితి వస్తుంది కదా, చాలా బాగుంది. చూస్తే అన్నపూర్ణ అంటే వెజిటేరియన్స్కి అన్నపూర్ణ హోటల్. అండ్ ఇటువైపు చూస్తే పటేల్ బ్రదర్స్, భారీ ఎత్తున ఒక పెద్ద బిల్డింగ్ లోనే పటేల్ బ్రదర్స్ గ్రాసరీ స్టోర్ ఉంది. అండ్ మీరు అటు కొంచెం చూస్తే మాన్యవర్, మాన్యవర్ కూడా ఉంది. మా ఆయనవరు మీ ఆయనవరు అన్నట్టు. ఇంకా ఏ రేంజ్లో యుఎస్ ఇండియాలో మారిపోతుంది అనేది మీరు ఇవే చూడాలి. ఇక్కడ ఇక్కడికి వస్తే ఫంక్షన్ కావాల్సింది మనకు ఇండియాకి పోవాల్సిన అవసరమే లేదు. అసలు చూడండి ఎంత రిచ్గా ఉన్నాయి అన్ని అన్ని డ్రెస్సులు అన్నీ.
That is Krishna.
అక్కడ చూస్తే మాన్యవర్ కూడా ఇక్కడే ఉంది. మనం అంటే ఇండియాలో వేసుకొని సైజులు అవి ఇవి, ఇక్కడ ఎవరైనా షికాగోలో ఉంటే వాళ్ళకి చెప్తే చక్కగా ఇక్కడికి వచ్చి చూసుకొని ట్రైల్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి తెప్పియచ్చు, అన్నీ ఉన్నాయి ఇక్కడ. మారిపోయింది, అంతా మారిపోయింది. ఇక్కడికి వస్తే
Joyalukkas Malabar ఉంటదంట. నేను
యుఎస్ఏ కాదు ఇది, ఇది ఇండియానే, ఇండియానే ఇది. ఫ్రెష్ ఫార్మ్స్,
మలబార్ జాయ్ లుకాస్ ఉంటదంట. అమ్మ బాబోయ్, అమ్మ బాబోయ్.
రీగల్ జ్యువెల్స్ అంట. అక్కడ చూడండి, ఇక్కడ అసలు ఇక్కడ జ్యువెలరీ షాప్లో చూడండి ఎలా ఉన్నారు జనాలు, ఎగబడి పోతున్నారు. సి ఇక్కడ అంతా మంచి మంచి హారాలు ఉన్నాయి. Ladies if you guys want చూడండి ఈ హారం చూడండి, రీగల్ జ్యువెలరీ స్పెషల్ స్పెషల్ ఉంది హారము, బాగున్నాయి. ఇండియాలో ఉన్న ఇక్కడ ఆగ ఆటో ఉంది. మా మా రుహానిక ఆటో ఎక్కింది, ఆటో ఎక్కింది రుహానిక ఇండియా ఆటో ఎక్కింది. ఇది ఒక్కటే తక్కువ నాన్న, ఎక్కేసింది ఆటో. నేను కూడా ఆటో ఎక్కుతాను.
కొట్టి కొట్టి అవి కమే.
అబేట్స్ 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 కొట్టే.
కోటికి వెళ్తారా వస్తారా? కోటి కోటి అబేట్స్. ఇప్పుడు మనం డేంజర్ జోన్లోకి వస్తున్నాము. అసలు ఈ జోన్ ఎస్పెషలీ వైఫులతో కానీ మీ కూతుర్లతో అమ్మాయిలతో రాకండి. ఇది చాలా చాలా డేంజర్ జోను. ఎక్కడ తిరిగినా పర్లేదు, దివాన్ స్ట్రీట్లో ఈ డేంజర్ జోన్లో తిరగద్దు. ఆ డేంజర్ జోనే అది. జాయ్ అలూకాస్.
ఈ రోజు శ్రావణ శుక్రవారం అట్లా మంచి
ఎస్పెషలీ శ్రావణ శుక్రవారాలు మాత్రం అసలు రాకండి.
ఒకటి కొంటే రెండు ఇస్తాడు.
ఒకటి పోతే మనం మాకు మొత్తం పోతాయి. ఒకటి కొంటే రెండు ఇవ్వడం కాదు, ఒకటి కొంటే మొత్తం పోతాయి.
రోహిణికి ఏం కావాలన్నా
అది అయిపోయి అంతే. ఆ ఒక్క మాటతో జోబిలో చేతులు పెట్టుకొని పార్కింగ్ లాట్కి వెళ్ళిపోవాలి. మలబార్ మలబార్ గోల్డ్స్ కూడా ఉంది. అమెరికా అంటే నమ్ముతారా? Kalyan Jewellers twenty five percent plus twenty five percent off on making charges అంట. ఇది కళ్యాణ్ జ్యువెలర్స్ దివాన్ స్ట్రీట్లో త్రీ మంత్స్ అయిందంట పెట్టి. యా, ఇదేం ప్రమోషన్ ఏం కాదు, జస్ట్ ఏంటంటే ఇన్ఫర్మేషన్ అంతే. సో గోల్డ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఇలాంటి మోడల్స్, ఇవన్నీ మోడల్స్ అన్నీ ఉన్నాయి మంచి మంచివి. ఇండియాలో అలాగే అనిపించింది కొంచెం. కేరీలో కూడా ఉన్నాయి, బట్ ఇక్కడ ఇలా మోడల్స్ బాగా ఎక్కువ ఉన్నాయి అనిపిస్తున్నాయి, ఎక్కువ ఉన్నాయి మోడల్స్. ముద్ర అంట, ముద్ర అంట ఇవన్నీ. యా, కానీ బాగున్నాయి యాక్చువల్లీ, చూడడానికి టెంప్టింగ్ ఉన్నాయి. కానీ కానీ ఇది మగవాళ్ళకి డేంజర్ జోన్, ఆడవాళ్ళకి ఫేవరెట్ ప్లేస్, మగవాళ్ళకి డేంజర్ జోను. ఇదిగోండి ఇక్కడ అవన్నీ. ఈరోజు రేట్ అయితే twenty four carats twenty four carats U S D అయితే వన్ టెన్ ఉంది, twenty two carats one o four, eighteen carats అయితే ఎయిటీ నైన్ యూఎస్డి డాలర్స్ ఉంది. ఇది కళ్యాణ్ జ్యువెలర్స్. ఇది చాలా పెద్ద store. They have a very good collections actually. If you visit like Devon Devon Street in Chicago, definitely come to this Kalyan Jewellers. Actually home sick అంతా ఎగురుతుంది, ఇండియా సిక్ అంతా ఎగిరిపోద్ది. ఇక్కడికి వస్తే ఒక దెబ్బకు మైండ్ రీసెట్ అవుతుంది. అరే నాయన ఇక్కడికి వచ్చిన పాత బస్తీయే కదా అని. నో డౌట్ ఇది పాత బస్తీ. యాక్చువల్లీ ఇది యూఎస్ కాదు అని అనిపించింది. ఒక్కసారి రీసెట్ అయిపోయింది మైండ్. ఏంటంటే అదేందో నాస్టాలజిక్ ఉంటుంది కదా, ఎప్పుడో పాత అప్పుడు బస్ ఎక్కి కోటికి అబిడ్స్కి పోతే అక్కడ ఎట్లుంటుందో అలానే ఉంది. అంతకంటే ఎక్కువే ఉంది చెప్పాలంటే పాత బస్తే ఇది. ఒక్క పురుగు లేదు, అమెరికన్ పురుగు, తెల్ల పురుగు ఒక్కట్లేదు ఇక్కడ. ఈ దివాన్ స్ట్రీట్కి వచ్చి నేను దివానా అయిపోయాను, ఫ్యూజులు ఎగిరినాయి. యాక్చువల్లీ ఇక్కడ ఇలాంటి ఒక స్ట్రీట్ ఉందా అసలు, మొత్తం కబ్జా చేసేసిండ్రు. పాత బస్తీ అంటే పాత బస్తీయే. ఒకసారి మీరు కూడా రండి, మీ ఫ్యూజులు కూడా ఎగురుతాయి.
Almost Devon Street చూసేసినాం, అయిపోయింది. Now say to good bye to Devon Street. కానీ కథ మామూలుగా లేదు అసలు. ఆ సూట్స్ ఏంటి, జ్యువెలరీ ఏంటి, దొరకంది ఏం లేదు. కింగ్ కోటిలో, అబిడ్స్లో, బేగం బజార్లో ఏం దొరుకుతాయో ఇవి దివాన్ స్ట్రీట్లో అన్నీ దొరికే ఉన్నాయి, అట్లున్నాయి. డెఫినెట్గా చెప్తున్నా. అంటే ఒక్కసారి మీరు చాలా రోజుల నుంచి ఇండియాకి వెళ్ళలేదు అని బాధపడిపోతూ ఒక కైండ్ ఆఫ్ డిప్రెషన్లో అట్లా ఉన్నారనుకో, అంటే ఇండియా ఏమంటారు, India sick, home sick, whatever sick, ఇక్కడికి రండి, మీకు వేరేగా సిక్ అవుతారు. ఆ రేంజ్, ఆ గల్లీ గల్లీ సిక్ అవుతారు మీరు, ఆ రేంజ్లో ఉంది. వద్దులేండి ఎక్కువ చెప్పడం ఎందుకు, మీరు రండి చూడండి. నాకు చూసిన తర్వాత నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి నేను ఎందుకు చెప్తున్నాను ఇంతగానమని. సో ఆ రేంజ్లో ఉంది. సరే మరి ఉంటా, బాయ్.